నమస్తే వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం పృథ్వీ స్టేట్ జాయింట్ సెక్రటరీ వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఉస్మాన్ యూనివర్సిటీలో ఏదైతే అంగట్లో సరుకులు అమ్ముకున్నట్టు ఈరోజు వైస్ ఛాన్సలర్ గారు ఆయనకు భద్రీ చేసేటువంటి బ్యాచ్కి ఎటువంటి సీనియారిటీ లేకున్నా పేపర్లు లేకున్నా ఆయన కింద పనిచేసినటువంటి రీసెర్చ్ స్కాలర్స్ లేకున్నా కూడా ఈరోజు ఆయన చుట్టూ చేరి భద్రం చేసేవారికి ఈరోజు సీనియర్ ప్రొఫెసర్ అనేది చాలా సిగ్గుచేటు ఉస్మాన్ యూనివర్సిటీ అంటేనే రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత ఉస్మాన్ యూనివర్సిటీది రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా స్పందించినటువంటి యూనివర్సిటీ ఉస్మాన్ యూనివర్సిటీ అటువంటి యూనివర్సిటీలో అటువంటి యూనివర్సిటీలోనే చదువు చెప్పేటువంటి గురువులకి ఈరోజు అన్యాయం జరిగింది ఎటువంటి ఎలిజిబిలిటీ లేకున్నా కూడా ఈరోజు చాలా మందికి సీనియర్ ప్రజలు ఘనత ఇప్పుడున్నటువంటి వైస్ ఛాన్సలర్ది గత ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్ద అండలు చూసుకొని వారి యొక్క అన్నదండలతో విచ్చల విడిగా అవినీతి చేస్తూ అక్రమాలు చేస్తూ ఈ రోజు అంగట్లో సరుకుల్ని ఏ విధంగా అయితే అమ్ముకుంటామో ఆ విధంగా ఎక్కువ డబ్బులు ఎవరిస్తే వారికి ఈరోజు సీనియర్ ప్రొఫెసర్ కట్టబెట్టడాన్ని ఏబివిపి తీవ్రంగా ఖండిస్తా ఉంది మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు మొన్నటికి మొన్న ఒక ప్రొఫెసరు అయితే సీనియర్ ప్రొఫెసర్ ని బ్రేక్ తీసుకోవడం జరిగింది ఏ దీనిలో అక్రమాలు జరిగినాయని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా తెలుసు ఇది ఒక ఓపెన్ సీక్రెట్ గా మారిపోయింది అయినప్పటికీ కూడా వీసీ దీన్ని స్పందించకుండా కాకమ్మ కబూర్లు చెప్తా ఉన్నాడు కనీసం స్పందించి దానిపైన వివరణ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు ఒకటే డిమాండ్ చేస్తున్నాం వీసీ నువ్వు వేసినటువంటి తప్పుకి నువ్వు వేసినటువంటి నిర్వాకానికి నువ్వు వేసినటువంటి అవినీతికి నువ్వు వేసినటువంటి అక్రమాలకి అయితే కట్టుబడి ఉండి రాజీనామా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఏదైతే తెలంగాణ రాష్ట్ర గవర్నర్ అయితే ఉస్మాన్ యూనివర్సిటీ ఛాన్సలర్ శ్రీ తమిళసై సౌందర రాజన్ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం యాజ్ఐస్ ఛాన్సలర్ గా ఉస్మాన్ యూనివర్సిటీలో ఇంత జరుగుతున్నా కూడా మీరు పట్టించుకోకపోవడం అనేది చాలా విడ్డూరము వెంటనే మీరు ఈ ఇష్యూ పైన స్పందించి రిపోర్ట్ తెచ్చుకొని సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి ఏదైతే ఈ కుంభకోణంలో ఈ అవినీతిలో ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యుల్ని కఠినంగా శిక్షించి న్యాయబద్ధంగా ఏ ప్రొఫెసర్ అయితే సీనియర్ ప్రొఫెసర్ రావాలో వారికి వచ్చేట్టు చూడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వీసీ గనక రాజీనామా చేయని పక్షంలో ఇంకా ఉద్యమానికి శ్రీకారం చుట్టి ఏదైతే ఈ అవినీతి వీసీని అక్రమార్కుడు అయితే రవీందర్ యాదవ్ ని గేట్ వరకు ఉస్మాన్ యూనివర్సిటీ పొలిమరల వరకు కరిమి కొట్టేటి బాధ్యత ఏబీపీ తీసుకుంటుంది ఉస్మాన్ యూనివర్సిటీలో ట్రాన్స్ఫార్మ్ పర్ఫార్మ్ రిఫార్మ్ పేరు మీద ఈ రోజు లక్షల కోట్లు సంపాదించుకొని ఈ రోజుని ఖజానా నింపుకున్నావు ఇటువంటి పరిస్థితి ముందుండబోదు అక్రమార్కు అవినీతి పరుల్ని యూనివర్సిటీ బయట వరకు తోలిచ్చే బాధ్యత ఏపీ తీసుకుంటుంది ధన్యవాదాలు